ఒక ఊర్లో బుడంకాంత బుడ్డోడు ఉన్నాడట. వాడికి ఒక వడ్ల గింజంత వజ్రం దొరికిందట. ఆ వడ్ల గింజంత వజ్రం బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేశాడు. ఆ వడ్ల గింజంత వజ్రానికి మునక్కాయంత ముసలమ్మని కాపలా పెట్టాడట. అప్పుడు దొండకాయంత దొంగలు వచ్చి మునక్కాయంత ముసలమ్మను బాగా కొట్టి తాటికాయంత తాళం పగలగొట్టి బీరకాయంత బీరువా తెరిచి వడ్ల గింజంత వజ్రాన్ని ఎత్తుకొని పారిపోయారట. అప్పుడు జీడిపప్పు అంత జీపులో పొట్లకాయంత పోలీసులు వచ్చారు. దొండకాయంత దొంగను పట్టుకొని జామకాయంత జైల్లో వేశారు. కానీ దొండకాయంత దొంగ జామకాయంత జైలుకి గుమ్మడికాయంత సొరంగం పెట్టి పారిపోయాడు. సంక్రాంతి పండక్కి చీర కొనటానికి షాపింగ్కు వెళ్ళింది గీతమ్మ. తనకి ఇష్టమైన రంగు ఎరుపు రంగు కనుక ఎరుపు రంగు పచ్చ అంచు ఉన్న చీరను బేరమాడింది. అటు తిప్పి ఇటు తిప్పి ఈ మాట ఆ మాట చెప్పి చివరకు ఆ చీరను యాభై రూపాయలకు బేరం కుదిర్చి అమ్మడానికి ప్రయత్నించి ఎండకు నల్లబడ్డాడు చీరల వ్యాపారి చెన్నయ్య. ఆమె చీరతో ఇంటికి చేరుకునేసరికి పక్క ఇంటి జానకమ్మ అలాంటి చీరని తీసుకువచ్చి తను ముప్పై ఐదు రూపాయలు మాత్రమే పెట్టి కొన్నట్లు చెప్పింది. ఆ మాట చెవిన పడగానే మనసులో ఒకటే కలవరింత మొదలైంది గీతమ్మకి. చీర పోలికలలో అటువంటి మార్పు లేదు, పొడవు వెడల్పులోనూ తేడాలు లేవు, అంతా ఒకటే. రెండు ఎరుపు చీరలే, డిజైన్ కూడా అంతా ఒకటే. పదిహేను రూపాయలు నష్టపోయానని అనుక్షణం మదనపడసాగింది.
అది కాస్త ఆమెలో ఒకే బాధగా మారిపోయింది. అయ్యో, అనవసరంగా పదిహేను రూపాయలు ఎక్కువ పెట్టి కొన్నానే అని బాధపడసాగింది గీతమ్మ. కొంతకాలానికి గీతమ్మకు మనసు మనసు తేలిక పడింది. కారణం ఏమిటి అంటే జానకమ్మ కట్టిన చీర రంగు వెలిసిపోయింది.